అమ్మా, నాకు బతకాలని లేదు, ఏడుందన్న ముంగడికి రా. అమ్మా,
రాధమ్మా,
అమ్మ, నేను చచ్చిపోతా, నాకు బతకాలని లేదు.
ఏమైంది? ఏమైంది మమ్మీ? ఏమైంది బంగారు తల్లి? ఏమైంది? ఏమైందమ్మా? ఎందుకమ్మా చిన్న పిల్లవు నువ్వు చచ్చిపోతాది అని ఎందుకంటున్నావు అమ్మా? ఏమైంది నీకు? ఏం ప్రాబ్లం వచ్చిందమ్మా?
అమ్మ అమ్మ, డాడీ మెల్ల రుద్రాక్షల మాల వేసినప్పటి నుండి డాడీ ఇట్లా మారిపోయింది ఏందమ్మా? డాడీని నువ్వు ముట్టుకోత్తలేదేందమ్మా? నానేందమ్మా గట్ల చేస్తుంది? నేను పుట్ట ముందుకు నేను పుట్టినాక ఏమైందమ్మా?
రాధమ్మ, అసలు ఏం జరిగిందంటే మాది లవ్ మ్యారేజ్. నేను మీ నాన్నని ప్రేమించి పెళ్లి చేసుకున్నా.
అమ్మా, అమ్మా, ఏడున్నావు అమ్మా? అమ్మా, తినను నేను. అమ్మా, తినను నేను మ్యారేజ్ చేసుకున్నానే, మమ్మల్ని ఆశీర్వదించు.
ఆగురా, మీ జాతకాలు కుదిరేటట్టు లేవు, వదిలేయ్ వదిలేయ్.
అమ్మా, తను నన్ను నమ్ముకొని వచ్చిన ప్రాణం, తనని ఎలా వదిలేస్తాననుకున్నావే? నీ నమ్మకాన్ని వమ్ము చేసి మీ ఇద్దరం కలిసి ఐకమత్యతో బ్రతికి చూపిస్తానమ్మా.
నేను చెప్పింది అబద్ధం అనుకుంటున్నావు కదా, బతికి చూపించండి మీరు.
బావా, బావా ఎక్కడున్నా? ఇన్నే ఉన్నాడుగా. బావా, బావా,
ఏమైంది?
బావా, నీకొక విషయం చెప్పాలి.
ఏదైనా ఉంటే జల్లా చెప్పాలనే, పని చేసుకుంటున్నా ఎందుకు సతాయిస్తున్నావు?
బావా, నాకు మామిడి పండు చింతపండు తినాలని ఉంది.
ఓసి పిచ్చిదానా, గిదానికే గింత సంబరం పడుతున్నావా? మన ఇంటికాడ మామిడి చెట్టు ఉంది, మామిడికాయ తెంపుకో, కిచెన్ ఊళ్ళోకి పోయి చింతపండు తిను. గిదానికే గింత దూరం వచ్చింది, ఇంత పెద్ద విషయం లెక్క.
ఓసి నా పిచ్చి మొగడా, నువ్వు తండ్రివి కాబోతున్నావు.
ఏ భవానీ, నా బిడ్డ రాధమ్మేదే?
అగో.
ఓ ఆడుందా రాధమ్మా? ఇకదా ఇదా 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 అమ్మమ్మ ఇదా.
అమ్మా నాన్న, మిమ్మల్ని అందరిని వదిలిపెట్టి వచ్చిన నేను. కాకపోతే నా బిడ్డ పుట్టేంతసేపు మంచిగా ఉన్నాడు. బిడ్డ పుట్టిన తర్వాత నన్ను రోజు తాగొచ్చి కొడుతుండమ్మా. నేను ఎవరికి చెప్పుకోవాలి, నా బాధ అర్థమైతలేదు. ఓ దేవుడా, ఏమైంది ఇట్లా చేసినావు?
నన్ను నమ్ముకొని వచ్చిన దాన్ని నేనే దారుణంగా కొడుతున్నా. అసలు నాకేమైందో నాకే అర్థమైతలేదు. ఇది ఎలా నేర్చుకున్నా నాకే అర్థమైతలేదు. నాకు పిచ్చి లేస్తుంది. నా మనసు ఎందుకు నా భార్యను చంపు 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 అని వేధిస్తుంది. ఇప్పుడు నేనేం చేయాలి? నేనే చచ్చిపోతా. నేను చచ్చిపోతే నా భార్య నా బిడ్డ హ్యాపీగా ఉంటారు. నేను చచ్చిపోతా. నేను చచ్చిపోతే మంచిగా ఉంటుంది. నేను పోయి చచ్చిపోతా.
అంతా నా జాతకం ప్రకారమే చెప్పింది మా అత్తమ్మ. అందుకే కావచ్చు ఇలా జరుగుతుంది. అసలు ఎవ్వరు చనిపోవడం వద్దు, నేనే చనిపోతా.
ఏమైంది?
ఏం కాలేదు బావా, నువ్వు మంచిగా ఉండు, బాగా సంతోషంగా ఉండు.
వాటర్ కావాలా? నీ మంచిగానే ఉంటాను, నేను మంచిగానే ఉంటా. ఏమైంది ఇలా బాగా వెరైటీగా మాట్లాడుతున్నావు? ఏమైంది?
నేను చచ్చిపోతున్నా బావా, నీతోటి నేను బతకలేను.
జోకులు లేక ఎందుకు? ఏయ్
నిజం నిజంగా నిన్ను వదిలి చచ్చిపోతున్నా నేను.
భవానీ, ఏయ్ భవానీ, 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 ఏ భవానీ, నువ్వే ఏమైంది? భవానీ
గది జరిగింది బిడ్డ.
అమ్మ, నాకు అన్న అర్థమవుతుంది. దీనికి అంతటి కారం నానమ్మనే. నానమ్మకి పూజలు వచ్చా?
రాధమ్మ, ఇదంతా తెలుసుకోవడానికే నేను ఇక్కడికి వచ్చిన. మీ నానమ్మ అసలు ఏం చేసింది, అసలు మా బతుకిట్లు ఎందుకు అయింది, అసలు ఏం జరిగింది అని తెలుసుకోవడానికే ఇక్కడికి వచ్చిన. కానీ మీ నాన్నని మార్పించుకునే బాధ్యత నీదే మమ్మీ, నువ్వే మారగొట్టాలి ఎటైనా చేసి.
నేను ఇప్పుడు ఏం చేయాలమ్మా? నువ్వేం చేయమంటే అది చెప్తే ఇప్పుడు.
అది నేను చెప్తా మమ్మీ నీకు.
సరే అమ్మా.
నీ అవ్వ కళ్ళు అయిపోయింది. ఏడవేంది రాదా? ఒసే రాధా, ఏడదచ్చినావు? రావే రావే, నా కళ్ళు అయిపోయింది రాధా.
అమ్మ, డాడీ వెళ్తుండే.
నీకేం చెప్పినా బిడ్డ నేను, అది అయ్యి నువ్వు భయపడకు.
సరే అమ్మా.
అత్తమ్మా వస్తున్నా, I'm coming.
ఏ రాధా, రావే. కళ్ళుకు పైసలు లేవు తెలియదా నీకు? రోజు నీకు బుద్ధి రాదే, బుద్ధి రాదా నీకు? బుద్ధి రాదా, బుద్ధి రాదా, బుద్ధి రాదా? నరికేస్తా. ఒక కొడుకును కూడా ఇయ్యలే, ఆడపోరునిచ్చిందే నీ అమ్మ. నువ్వు కూడా సత్తయిపోవు కదా, సావు పోవే, పో పో, పోయి పైసలు పట్టుకరా పో, కళ్ళైనా పట్టుకరా, పైసలైనా పట్టుకరా పో, పోవే. కొద్దిగా తప్పురా అంట. అయినా నువ్వు తెచ్చినవి నువ్వు తెచ్చినావా అని నేను గింత ఘోరం కొట్టినా అయినా నాకు నీరెట్ల దేవ బుద్ధి అయిందా నీకు?
డాడీ డాడీ, నువ్వెంత కొట్టినా ఎంత తిట్టినా నువ్వే మా డాడీ కదా. నేను నీకు అమ్మ డాడీ నేనే కదా. ఎన్నో ఒక కాడ పని చేసి నీకు పైసలు ఇస్తా, కళ్ళు తెచ్చుకో.
ఇంకోసారి ఎవరు లేరని అనొద్దు, అర్థమైందా? పట్టు పట్టు.
ఇలా పున్నమి, ఇవాళ పూజలు చేయాలి. <laughs> ఇవాళ చేస్తే అయిపోతుంది. నా పట్టుదల నుంచి పెడతా. కొడుకా, నీ గురించి నేను పూజలు చేస్తున్నా.
అత్తమ్మా, నువ్వు పూజ చేయాలనుకుంటున్నావు కదా, నీ పూజని భంగం కలిగిస్తా, నా భర్తని కాపాడుకుంటా.
వస్తే వస్తే అంటే మంచిగా లేదు. రాదమ్మా, రాధా, రాదమ్మా.
అగో మా డాడీ పిలుస్తుండు. ఎప్పుడైనా మా డాడీ వస్తే రాదా అనేటోడు, ఇప్పుడు మంచిగా ముద్దుగా రాదా అని పిలుస్తుండు. మా డాడీ కొంచెం మారిండు. నేను చిన్నప్పుడు అన్న బొమ్మలు ఉన్నాయిగా, ఈ బొమ్మలతోటి పోయి డాడీ డాడీ నువ్వు చిన్నప్పుడు ఈ బొమ్మలతోటి ఆడిపించినావుగా అని చెప్తా. డాడీ వస్తున్నా. డాడీ డాడీ, ఈ బొమ్మల్ని గుర్తున్నాయా?
ఇక అమ్మలు, ఎన్ని బొమ్మలా చూడు. ఇంకా రాదా అమ్మలు?
గుర్తున్నాయి బిడ్డ, ఈ బొమ్మలు నువ్వు పుట్టినప్పుడు కొనుకొచ్చిన.
పూజకు కావాల్సిన పువ్వు దొరికింది. <laughs> వస్తున్నా కొడుకా. <laughs>
పో పో అత్తమ్మ పో, నీ వెనకేస్తా నేను, నీ పూజను భంగం చేస్తా ఎట్లయినా.
డాడీ, ఏమైంది డాడీ? అమ్మ
అయ్యో రాధమ్మ, డాడీకి ఏమైంది రాధమ్మ? అయ్యో రాధా, డాడీకి ఏమైంది? అయ్యో దేవుడా, మా ఆయనను కాపాడు ప్లీజ్. అయ్యో రాధమ్మ, వాళ్ళన్న రారు, వాళ్ళన్న ఉంటే ఆయన ఎట్లనో ఎత్తుండు. ఏమైంది రాధమ్మ, ఏమైంది?
అయ్యో అమ్మ, ఏమైందో అమ్మ గిట్ల ఎత్తుండు డాడీ సడన్గా.
మా ఆయన ఎట్లా కావడానికి కారణం మా అత్త. మా అత్త ఏడుంది? మా అత్త దగ్గరకు పోతా.
అమ్మ డాడీ డాడీ, దేవుడా, అమ్మ డాడీ కాపాడు. Daddy daddy daddy.
Kalikadevi ఎక్కడున్నావమ్మా? రా, గిన్ని రోజుల నుంచి పూజలు చేస్తున్నా, రావత్తలేదా? కాళికాదేవి దా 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 అమ్మా, దా దా అమ్మా, దా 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 అమ్మా దా.
ఇదంతా చేసేది నా అత్తనే. నా భర్తనే ఎట్లయినా బతికించుకోవాలి. ఇట్లయితే కాదు ఇక, నా విశ్వరూపం కావాలి. ఆ!
దామ్మా కాళికాదేవి దామ్మా, ఎన్ని రోజుల నుంచి జరిగి నేను చేసిన పూజ ఫలించింది. కాళికాదేవి రామ్మా వస్తుంది, నా అమ్మ వచ్చింది వచ్చింది, రామ్మా దామ్మా.
ఈ పని అయ్యింది.
దమ్మా దా, దమ్మా దా.
పూజను భంగం చేస్తా.
వస్తే అవుతువే నువ్వు. దమ్మా కాళికాదేవి దా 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 దా. అబ్బా బాయ్, ఏంది పూజ అంత భంగం చేశావు?
యహాహాహా, నీ పూజను భంగం చేసా, నా భర్తని కాపాడుకున్నా, నేను సాధించాను, నీ పూజను మొత్తం భంగం చేసేసా.
నీ మొగని కాపాడుకున్నా సంబరపడుతున్నావా? కాదే, ఇప్పుడే పానం కన్నా ఉంది.
ఎన్నో రోజుల సంది నా భర్తని కాపాడుకుంటా వస్తున్నా, ఇంకేం పూజలు చేయాలనుకుంటున్నావు అత్తమ్మ? ప్లీజ్ అత్తమ్మ, అద్దు అత్తమ్మ, నా భర్త ప్రాణం కోసం నా ప్రాణం వదిలేసుకున్నా నేను. ప్లీజ్ అత్తమ్మ, నీ కాలు మొక్కుతా అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ, నా భర్తను ఇసిపెట్టు అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ.
నా కన్న కొడుకు నేను చెప్పుకుంటేనే ఓలో శత్రు పూజ చేసి పంపించారు నా కొడుకు మీద, అందుకే కాపాడుకోవాలని చెప్తున్నా నేను దీన్ని.
నేను నిన్ను నమ్మా. ఆ రోజు రుద్రాక్షల దండం మెళ్ళేసినావు, కళ్ళు తాగిపిచ్చినావు, కళ్ళు మానేసినోనికి. నేను నిన్ను నమ్మా, నువ్వే చంపాలనుకుంటున్నావు.
ఆ రోజు మంత్రం అంటే అక్కడి నుంచి శుద్ర మంత్రమే పంపించారు వాళ్ళు. పంపిస్తే ఇది వేసిన కళ్ళు తాగిపిస్తే ఇక వాళ్ళకే మత్తులో ఉండి మంచిగా ఉంటాడని వేసిన ఆ రోజు నేను.
నువ్వు ఎన్ని చెప్పినా నాకు నమ్మ బుద్ధి అయితే లేదు.
ఇప్పుడు నమ్మకం లేదా? నా కొడుకు ఎట్ట కొట్టుకుంటున్నా చూస్తా పోరా, చూస్తూ పోదా పా, చూస్తా పో.
డాడీ లే డాడీ, డాడీ లే డాడీ, డాడీ డాడీ
కాదమ్మా, ఏమైందమ్మా?
చూసావా ఎట్ట కొట్టుకుంటుంది చూడు, ఒక్క 2 నిమిషాలు చచ్చిపోతాడు నా కొడుకు చూడు.
అత్తమ్మ ఎట్లనో తీరు చేసి కాపాడత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ, అని అనిపోతుండ అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ.
దేవుడు రాసే రాతని వాళ్ళు మార్చలేరు.
డాడీ లే డాడీ, డాడీ లే డాడీ, డాడీ లే.
ఏమండి లేవండి ప్లీజ్ అండి, ఏమండి నా కోసం బతకాలండి మీరు, ప్లీజ్ అండి లేండి. అసలు అత్తమ్మ నా భర్తని చంపింది ఎవరు? లేండి ప్లీజ్ అండి, లేండి.
ఒక నిమిషాలు ఆగు, 2 నిమిషాలు.
ఒసే కోడలా, నేను చనిపోయినా నా కొడుకుని బ్రతికిచ్చిన నా అరచేతిలో చూడు, వాళ్ళెవరో నా కొడుకుని చంపాలనుకున్న వాళ్ళు కనబడతారు. నేను చనిపోయి నా కొడుకుని బ్రతికించా. ఏమైంది రాదమ్మా? అమ్మా, అమ్మకేమైంది? అమ్మా, అదమ్మా, ఏమైంది బిడ్డ?
ఏమో.
నీ ప్రాణాలు కాపాడి అత్తమ్మ ప్రాణాలు తీసుకుంది. మీలాంటి అమ్మ ఎవ్వరికి ఉండదు.
ఏంటి నువ్వు మాట్లాడేది? నా అమ్మ నా కోసం చచ్చిపోయిందా? అమ్మా, అమ్మా, లే అమ్మా, లేవే అమ్మా. అయ్యో దేవుడా, ఇంత మంచి అమ్మని ఎట్లా పోగొట్టా? అమ్మా.
ఏమండి, అత్తమ్మ నీ కోసం చనిపోయింది కదా, నీ మీద ఎవ్వరు శుద్ర పూజలు చేశారో అత్తమ్మ అరిచేతిలో కనబడుతుంది అన్నారు. చూద్దాం పదండి.
పదా, చూద్దాం పదా. నా అమ్మని చంపిన వాళ్ళని బతకనియ్యా. దా. వీరా నా మీద చేసింది ఇల్లు.
నా తోడ పుట్టిన నా అన్నలే ఇంత చేసిర్రా.
Hi friends, welcome to Vishnu Village Comedy.
Hi friends, village comedy
ఈరోజు చూసారు కదా, అమ్మ కావాలి పార్ట్ 4 కూడా తీసినాం. 3 వీడియోలు బెస్ట్గా పోయినాయి. దానిలో బెస్ట్గా పోయింది పార్ట్ 3. ఇప్పుడు పార్ట్ 4 కూడా తీసినాం, అది కూడా మంచిగా పోదాం అనుకుంటున్నాం. అట్లనే పోయినాయి అనుకో, ఈ వెబ్ సిరీస్ కొనసాగుతుంది. కొంచెం వ్యూస్ రాకపోతే మనీ కూడా మన దగ్గర ఉండదు కాబట్టి అది కొంచెం బడ్జెట్ పైసలు పెట్టి తీయాలి, కొంచెం రిచ్లో తీసేది. మీరు కొంచెం ఎంకరేజ్ చేసి వ్యూస్ అంటే పైసలు పైసలు ఏమడుతలేను, మీరు చూడాలి. టోటల్ వీడియో చూసి 10 మందికి షేర్ చేసారు అనుకో, ఇంకా బెస్ట్గా వీడియో తీస్తాం. అవి వేరే వేరే అనదర్ ప్లేస్లో పోయి తీసేటివి ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయరు, షేర్ చేయరు, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన గంట పైన గట్టి కొట్టరు.
లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన గంట బెల్ గట్టి కొట్టండి.
ఓకే మరి బాయ్.
బాయ్.